Plaster of Paris అలంకరణ కోసం వాడే కలర్స్తో చేసిన గణపతులను చెరువులో నిమజ్జనం చేయడం వల్ల జల కాలుష్యం జరుగుతుందని ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షుడు మొరంశెట్టి రాములు అన్నారు. ప్రతి ఒక్కరూ గోమూత్రం, గోమయం, బంకమట్టితో తయారు చేసిన గణపతులను వాడాలని పిలుపునిచ్చారు. పర్యావరణాన్ని కాపాడడంలో భాగంగా తమ వంతుగా సిద్దిపేటలో పదివేల మట్టి గణపతులను పంపిణీ చేస్తున్నామని అమర్నాథ్ అన్నదాన సేవా సమితి అధ్యక్షులు కాచం కాశీనాథం అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని దాసాంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సభ్యులు మాట్లాడారు. రానున్న వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని సిద్దిపేట పట్టణంలో ఆదివారం రోజున పదివేల మట్టి వినాయక విగ్రహాలను మాజీ మంత్రి హరీష్ రావు చేతుల మీదుగా పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. సిద్దిపేట వెంకటేశ్వర ఆలయం ఎదుట ఈ విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేస్తామన్నారు. సిద్దిపేట ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమానికి అందరూ హాజరై సిద్దిపేట సిద్దిపేట కాకుండా చుట్టుముట్టు ప్రజలందరూ ఈ వినాయకులను తీసుకెళ్లాలని మా యొక్క మనవి. మరియు అమర్నాథ్లో కూడా ఈ సంవత్సరము అన్నదానం బ్రహ్మాండంగా జరిగింది. పోయిన సంవత్సరం కంటే కూడా సరుకులు ఈసారి చాలా ఎక్కువ పంపినాము. అన్నీ కూడా యాత్ర అయిపోయే వరకు సరుకులు తొంభై పర్సెంట్ తొంభై ఐదు పర్సెంట్ సరుకులు అయిపోయినాయి, తొంభై తొమ్మిది పర్సెంట్ అయిపోయినాయి. తర్వాత రోజు ఒక ఐదు వేల మందికి భోజనాలు కింద పెట్టడం జరిగింది. మీద కూడా ఒక మూడు వేల మంది గుఫాల కూడా పంచతరణలో కొంచెం తక్కువ నడిచింది, గుఫాల తర్వాత కింద చాలా బ్రహ్మాండంగా నడిచింది. మొత్తము ముప్పై తొమ్మిదో యాత్రకు గాను ముప్పై ఐదు రోజులు భోజనము మనము పెట్టడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా గౌరవ సభ్యుల సహకారం, తర్వాత దాతల సహకారంతో ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వర్తించుకున్నామని తెలుపుచున్నాము.
స్వామి దయ మాకు ఈ హరీష్ రావు అన్న సహకారంతో ఈ మట్టి వినాయకుల కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఏ కార్యక్రమం చేసినా అన్నగారితో చాలా సక్సెస్ అవుతుంది ప్రోగ్రాం. ఎక్కడ పోయినా బ్రహ్మాండంగా జరుగుతుంది. అది దేవుని సహకారం, ఆ హరీష్ అన్న సహకారంతో బ్రహ్మాండంగా జరుగుతుంది. మేము పదిహేను రోజులు చేసినాం. కింద లంగర్లో కూడా మళ్ళీ బాల్తాల్లో ప గుహ దగ్గర రోజు కనీసం ఎనిమిది నుంచి పది పదిహేను వేల మంది తిన్నారు దగ్గర దగ్గర. కాకపోతే తొందరగా అయిపోతుంది అనుకున్నాం అక్కడ స్వామి లీనమయ్యే వరకు. కాకపోతే అందరూ భక్తులు కంప్లీట్ ఆఖరి వరకు కూడా బ్రహ్మాండంగా ఉంది. మేము ఒక్కరోజు ముందే ఒక్కరోజు ముందే వచ్చినాము. ఆ ఒక్కరోజు ముందు వరకు కూడా బ్రహ్మాండంగా జరిగింది. సరుకులు కూడా అన్ని నైంటీ నైన్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినాయి. ఏమన్నా ఏదో కొద్ది గొప్ప మామూలుగా ఏ ఫంక్షన్ చేసినా మిగులుతాయి, అలాగనే మిగిలింది. చాలా బ్రహ్మాండంగా సహకార భక్తుల సహకారం అనుకో, మీడియా మిత్రుల సహకారమే అనుకో, మీరు కూడా మీరు బ్రహ్మాండంగా అయితే చాలా పేపర్లలో చూసినా చాలా బాగా చేసిర్రు. చాలా సంతోషం అవుతుంది.